నమస్కారం, నేను పిఆర్కే మాస్టర్. నేను ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్, మోటివేషన్ టాపిక్స్ను షేర్ చేసుకోవడం ఇష్టపడతాను. అలాంటి టాపిక్స్లో ఈరోజు మీతో ఒక అద్భుతమైన ఫార్ములాను షేర్ చేసుకుంటున్నాను. అది మన జీవితాన్ని పాజిటివ్గా మార్చగలదు. అదే ABCDEFG formula. ABCDEFG అనేవి ఏడు అక్షరాలు మాత్రమే కావు. ఇవి మన లైఫ్ స్టైల్ని అన్ని కోణాల్లో హీలింగ్ చేసే తారక మంత్రాలు. ఇప్పుడు మొదటి లెటర్ ఏ, Appreciation. మన చుట్టూ ఉన్నవారిని, కుటుంబ సభ్యులను మనకు మనం కూడా తరచుగా ప్రశంసించాలి. ఈ చిన్న ప్రశంస మనలో కాన్ఫిడెన్స్ని పెంచుతుంది, సంబంధాలను బలపరుస్తూ ఉంటాయి. తరువాత లెటర్ బి, Blessings. ఇతరులను ఆశీర్వదించడం వలన ఆ పాజిటివ్ ఎనర్జీ మనకే తిరిగి వస్తుంది. మనల్ని మనం కూడా బ్లెస్ చేసుకోవాలి. దీనివల్ల మనసులో నెగిటివ్ని తీసి పాజిటివ్ ఎనర్జీని నింపవచ్చు. తరువాత letter C, Charity with temple visit. ప్రతిరోజు టెంపుల్ విజిట్ చేయడం వలన మన మనసులో ఒక రకమైన ప్రశాంతత, ఆధ్యాత్మిక చింతన ఏర్పడతాయి. ఆలయంలో ఉన్న డివైన్ వైబ్రేషన్స్ వల్ల నెగిటివ్ ఎమోషన్స్ పోయి పాజిటివ్ ఆలోచనలు మెరుగుపడతాయి. అంతేకాక టెంపుల్ విజిట్ చేసి కనీసం పది రూపాయలు చారిటీ చేయడం వలన మనకు ఎంత ఉన్నా అది భగవంతుడు మనకిచ్చిందే అనే భావన మన మనసుకు వినయంగా మార్చుతుంది. డి అంటే డిసిప్లైన్. అంటే ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, two times bath, fresh clothes, physical exercise, మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడం, చేయవలసిన పనులను సమయానికి చేయడం వంటివి క్రమశిక్షణ జీవితాన్ని కలిగి ఉంటాయి. ఈ అంటే Express. మనలో ఉన్న మంచి ఆలోచనలను దాచుకోకుండా ఇతరులతో పంచుకోవాలి. ఒక చిన్న ఇన్స్పైరింగ్ మాట ఒకరి జీవితాన్నే మార్చగలదు. టీచింగ్ వలన మనం టెన్ ఎక్స్ స్పీడ్లో డెవలప్ అవుతాం. ఎఫ్ అంటే ఫర్గివ్నెస్. ఒకరి పట్ల కోపం, ద్వేషం పెంచుకోవడం అది వారికంటే మనకే ఎక్కువ నష్టం కలిగిస్తుంది. అందువలన మనకు నష్టం చేసిన వారిని, ఇబ్బంది కలిగించిన వారిని మనస్ఫూర్తిగా క్షమించడం వలన మనసు తేలికవుతుంది. క్షమించడం అంటే మన కోపాన్ని విడిచిపెట్టడం. అది మనకే శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది, బంధాలను పెంచుతుంది. జి అంటే గ్రాటిట్యూడ్. ఈ ఫార్ములాలో మనకు బాగా పాజిటివ్ ఎనర్జీని పెంచేది కృతజ్ఞతా భావమే. మనకున్నదానికి మన తల్లిదండ్రులకు, చుట్టూ ఉన్నవారికి కృతజ్ఞత తెలపడం అనేది మనకు శాంతిని, సంతోషాన్ని, సమృద్ధిని ఇస్తుంది. ఈ ABCDEFG ఫార్ములాను పాటిస్తే మన ఆలోచనలు మారుతాయి, మనలో కాన్ఫిడెన్స్ పెరిగి జీవితం మరింత సార్థకమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పాజిటివ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Be positive.